నమస్కారం దర్శకులారా, నా పేరు kumar krishnam. మీరు చేతులపై వేరే వేరే చిహ్నాలు చూసి ఉంటారు, కానీ నా చేతిపై తొమ్మిది చేపుల గుర్తులు, మూడు త్రిశూల చిహ్నాలు, రెండు డమరు చిహ్నాలు, ఒక జెండా గుర్తు, ఇలాంటి వేరే వేరే చిహ్నాలు నా చేతిపై ఉన్నాయి. మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. మీ పిల్లలు చదవకపోయినా, మీకు మంచి ఉద్యోగం రాకపోయినా, వ్యాపారం పెరగకపోయినా, పెళ్లి సంబంధం కుదరకపోయినా, ఇంకా ఎన్నో సమస్యలు మీ జీవితంలో ఉన్నాయి. అన్ని దారాలు మూసిపోయినప్పుడు ఈ చెయ్యి ఆశీర్వాదం పనిచేస్తుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితంలోకి శక్తి, ఆత్మవిశ్వాసం మరియు శాంతి తీసుకొని వస్తుంది. మీకు ఆశీర్వాదంతో పాటు పంచగంధం, గంగాజలం మరియు శక్తివంతమైన మంత్రం ఇస్తాము. దానిని జపం చేసి మీ జీవితంలో మంచి మార్పు జరుగుతుంది. ఒక్కసారి ఆశీర్వాదం తీసుకోండి, మీ జీవితంలో శుభమార్పు వస్తుంది. దయచేసి ఆశీర్వాదం కోసం ఈ నంబర్కు సంప్రదించండి. ధన్యవాదాలు. నేను kumar krishnam.